రే మంచి special టీ ఇవ్వరా.
పాత బాకీ ఏవో తర్వాత చూద్దాం.
అన్న, అమ్మ పొలం పనికి వెళ్ళి వస్తుంటే కాలు జారి కింద పడిందన్న, హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఓ 50 రూపాయలు కావాలన్నా.
50 రూపాయలు కావాలా?
అవునన్నా.
హాస్పిటల్ తీసుకెళ్తావు కరెక్టే, అక్కడ డాక్టర్లు చూస్తారు కరెక్టే, మందులు రాస్తారు కదా, మందులు కొనాలి కదా, మందులు కొనాలంటే డబ్బులు కావాలి కదా, అప్పుడు నా దగ్గర పరిగెట్టుకుంటూ వస్తావా?
అవునన్నా. అవునన్నా. అవునన్నా.
ఎంత కావాలో అడగరా.
ఒక 100 రూపాయలు కావాలన్నా.
100 రూపాయలు సరిపోద్ది కదా, టీ వాడు చెప్పు.
సరిపోద్దన్న. ఓ టీవీ ఇదిగో అన్న. అన్న
ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళావు, మందులు రాసిచ్చాడు, కొన్నావు.
అన్న
మరి ఆ పేషెంట్ కి బిస్కెట్లో ద్రాక్ష పళ్ళు ఏ ఒకటి కొనాలి కదరా, అవి కొనాలంటే డబ్బులు కావాలి కదా, అప్పుడు పరిగెట్టుకుంటూ నా దగ్గరికి వస్తావా?
కొనాలన్నా, కొనాలన్నా. అవునన్నా. అవునన్నా.
నన్ను అడగరా. ఎంత కావాలరా?
అన్న ఒక 200 కావాలన్నా.
200 సరిపోద్దా?
సరిపోద్దన్నా.
2 సిగరెట్లు తీసుకో.
2 సిగరెట్లు ఇవా
ఇప్పుడు అమ్మని ఇంటికి తీసుకొచ్చావురా, ఇంటికి రాగానే మంచం మీద పడుకోబెట్టి కాఫీ టీ ఇస్తే సరిపోద్దురా, ఏదైనా బలమైన ఆహారం పెట్టాలి కదా, ఎంత కావాలో అడగరా తమ్ముడు.
అన్నా? అవునన్నా. ఒక 500 కావాలన్నా.
ఒరే నువ్వు నోరు తెరిచి 500 రూపాయలు అడిగితే ప్రస్తుతం నేను 5 పైసలు కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేనురా.
అన్నా అన్నా.
అయ్యే అదేంట్రా అదేంట్రా రే?